కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Tell me.
Yeah!
Yes.
Yeah!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
మనలో చాలామందికి తరచూ వచ్చే డైలమా, ఏది నిజం, ఏది సరైంది, నేను చేస్తున్న ఆలోచన కరెక్టా కాదా, నిజమైన సరైన ఆలోచన ఏంటి? ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ ఉన్న యుగంలో మనం బతుకుతున్నాం. ఏది కావాలన్నా పుష్కలమైన సమాచారం. మీరు టీవీ ఛానల్ చూడండి, ఒకే అంశాన్ని నలుగురు నాలుగు రకాలు చెప్తారు. సో ప్రతి వారు తనదే రైట్ అని చెప్తారు, ఇంకోటి తప్పంటారు. సో అందుకే మార్క్ ట్వైన్ అనే విమర్శకుడు అంటాడు, if you do not read newspapers you are ill informed, if you read newspapers you are misinformed అంటాడు. అంటే నీకు పత్రికలే చదవకపోతే, అంటే పత్రికలు అంటే మీడియానే పట్టించుకోకపోతే సమాచారం ఉండదు, మీడియాని పట్టించుకుంటే తప్పుడు సమాచారం వస్తుంది అని చెప్తాడు. అంత మీరు ఒక్కసారి టీవీ ఛానల్ చూసినా పేపర్లు చదివినా ఆశ్చర్యమేస్తుంది. ఒకే అంశము భిన్నమైన వ్యక్తులు భిన్న రకాలుగా చెప్తారు, ఏది కరెక్టు తెలియదు. చాలా సందర్భాల్లో కన్ఫర్మేషన్ బయాస్తో నమ్ముతూ ఉంటారు, అంటే తాను నమ్మేదే కరెక్టు అని. ప్రెజుడిస్ అంటారు దీన్ని. తన వ్యక్తిగత విశ్వాసాల ఆధారంగా అది నిజమా కాదా అని నమ్ముతారు. లేదు తమకెవరైనా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, తాము బాగా నమ్మే వ్యక్తి చెప్పారనుకోండి నమ్మేస్తారు. లేదా అక్కడ ఇక్కడ వదంతుల్లాగా వినిపించింది అనుకోండి దాన్ని నమ్మేస్తారు. సో ఇలా అనేక కారణాల రీత్యా మనిషి ఒక ఆలోచనకు వస్తుంటాడు, ఒకదాన్ని నమ్ముతూ ఉంటాడు. ఇది ఒక ఐడియాలజికల్ అంశాలు, పొలిటికల్ అంశాలే కాదు. ఒక వస్తువు కొనాలన్నా కూడా మనం ఏది మంచి వస్తువు అని ఎలా నిర్ణయించుకోవాలి, దేన్ని నమ్మాలి, దేనిని నమ్మాలి అనే డైలమా మనకు నిరంతరం ఈ ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ ఉన్న సమాజంలో ఉంటుంది. అందులో నాలాంటి విశ్లేషకుడికి కూడా ఇదే సవాల్. ఏ విషయం పైన మాట్లాడాలి అంటే ఏది సరైంది, what is the right thinking. దీనికి GautamBuddha చెప్పినటువంటి KalamaSutta అనే తాత్విక చింతన అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీరు KalamaSutta అని గూగుల్లో కొట్టండి, మీకు చాలా కంటెంట్ వస్తుంది. కానీ సులభంగా అర్థం చేసుకోవటానికి ఎడ్విన్ ఆర్నాల్డ్ అనే ప్రముఖ రచయిత the light of Asia అనే పుస్తకంలో చాలా సులభ శైలిలో బుద్ధుడు బోధించినటువంటి ఈ KalamaSutta అనే సూత్రాలు చెప్తాడు. సరైన ఆలోచనలను కలిగి ఉండటానికి, సరైన అభిప్రాయానికి రావటానికి GautamBuddha ఇచ్చినటువంటి ఒక మెథడాలజికల్ ఫ్రేమ్వర్క్ అనుకోవచ్చు. సోషల్ సైన్స్ రీసెర్చ్లో ఎపిస్టమాలజీ అంటారు. ఒక రకంగా బుద్ధిస్ట్ ఎపిస్టమాలజీ ఇది. అంటే ఏది నిజం, దీన్ని బుద్ధిస్ట్ ఫ్రీ ఎంక్వైరీ అంటారు. అంటే స్వేచ్ఛగా ఆలోచించటానికి కొన్ని సూత్రాలను GautamBuddha ఇందులో బోధించాడు. కాంటెక్స్ట్ ఏంటి అంటే, కలాములు అనే తెగకు చెందిన వారు గౌతమ బుద్ధుడిని కలుస్తారు. మాకు ఆ రోజుల్లో తెగలుగానే జన సమూహాలు నివసించేటువంటి కాలం బుద్ధుంది. ఈ కలాములు వచ్చి ఏమంటారంటే, మాకు అనేక వివిధ రకాలైనటువంటి వ్యక్తులు వచ్చారు మా దగ్గరికి, వారు వారి తాత్విక చింతనను చెప్పారు, ఏది నిజమో మాకు అర్థం కావడం లేదు, ఏది నిజమో తెలుసుకోవడం ఎలా అని అడుగుతాడు. అడిగితే GautamBuddha తాను చెప్పిందే నిజం, దాన్ని నమ్మండి అని చెప్పలే. అక్కడే గౌతమ బుద్ధుడికి ఇతరులకు ఉన్న తేడా. చాలామంది నేను చెప్పాను మీరు నమ్మండి, నాకు చాలా తెలుసు మీరు నమ్మండి, నాదే సత్యం మీరు నమ్మండి అంటారు. GautamBuddha తనను కూడా నమ్మమని అనకుండా దేన్ని నమ్మకూడదు, దేని ప్రాతిపదికగా నమ్మకూడదు, దేని ప్రాతిపదికగా నమ్మాలో ఈ కలామ సుత్తలో వివరించారు. అందుకే ఇది ఆధునిక కాలంలో కూడా సమాచార విస్ఫోటనం జరుగుతున్న సమయంలో ఎటు చూసినా సమాచారం కొరత లేదు, కానీ సరైందేదో తెలియదు, సమాచారం లేనప్పుడే బాగుండేది అనే అభిప్రాయానికి వచ్చే పరిస్థితి. అందువల్ల సత్యాన్వేషణ, ఒక విషయం ఏది వాస్తవము అని తెలుసుకోవాలనుకుంటే, ఏది సరైంది అని తెలుసుకోవాలి అనుకుంటే GautamBuddha బోధించినటువంటి ఈ KalamaSutta అనే మెథడాలజీ అప్లై చేశారనుకోండి, మీరు సత్యానికి సమీపన, వాస్తవానికి దగ్గరగా రావటానికి వీలు కలుగుతుంది. బుద్ధుడు చెప్పినటువంటి ఈ కలామ సుత్తలో ముఖ్యమైనది, do not accept just because it is coming from authority. నీకన్నా గొప్పవాడు అనుకున్నవారు, నీకన్నా పెద్దవాడు అనుకున్నవారు, నీపైన అధికారాన్ని చెలాయించేవారు చెప్తున్నంత మాత్రాన దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. చూడు ఎంత గొప్ప CriticalThinking బుద్ధుడు బోధించడం చూడండి. ప్రశ్నించడము, డిసెంట్ అన్నదానికి GautamBuddha ఒక రకంగా భూమిక అనుకోవచ్చు. So do not believe anything just because an authority is telling అంటాడు. ఇప్పుడు ఇవాళ మనం ప్రభుత్వాలను ప్రశ్నిస్తే వెంటనే దేశద్రోహి అంటున్నారు. కానీ GautamBuddha ఎవరిని అన్నా ప్రశ్నించండి అని చెప్పాడు. ఇప్పుడు మన సమాజంలో తల్లిదండ్రులు చెప్పింది ప్రశ్నించకూడదు, టీచర్లు చెప్పింది ప్రశ్నించకూడదు, ప్రభుత్వాలు చెప్పింది ప్రశ్నించకూడదు, అది అగ్రకులాల వాళ్ళు చెప్పింది కింది కులాల వాళ్ళు ప్రశ్నించకూడదు. ఇలా రకరకాల నాయకులు చెప్పింది కార్యకర్తలు ప్రశ్నించకూడదు అని ఉంటుంది. కానీ GautamBuddha చెప్పిన మొట్టమొదటి టీచింగ్ ఏంటంటే, do not accept if just it is coming from authority. Authority నుంచి వస్తుంది కనుక దాన్ని మీరు యాక్సెప్ట్ చేయాలని ఏమీ లేదు. మీ సొంత ఆలోచనలు ఎలా చేయాలో కూడా చెప్తాడు. సో దేని ఆధారంగా నమ్మకూడదో చాలా వివరంగా చెప్తాడు. అది ఒకటి, అదొక పవిత్ర గ్రంథము నుంచి వస్తుంది కనుక అది నిజమని నమ్మాల్సిన అవసరం లేదు అంటాడు. రెండు, ఒక నీవు అత్యంత గౌరవంగా భావించి గురువు నుంచి వచ్చింది కనుక దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు అంటాడు. మూడవది, బాగా తెలివైన వాడు చాలా తెలివిగా కన్విన్సింగ్గా చెప్పాడు కనుక, నిన్ను నమ్మించేలా చెప్పాడు కనుక నమ్మాల్సిన అవసరం లేదు అంటాడు. నాలుగవది, బాగా బుద్ధిజీవి మేధావి చెప్పాడు కనుక దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. ఐదవది, అది సాంప్రదాయ పరంపరగా వస్తుంది కనుక నమ్మాల్సిన అవసరం లేదు అంటాడు. ఆరవది, అందరూ నమ్ముతున్నారు కనుక నువ్వు నమ్మాల్సిన అవసరం లేదు అంటాడు. ఏడు, అందరూ ఆచరిస్తున్నారు కనుక అదే సరైంది అని నువ్వు భావించాల్సిన అవసరం లేదు అంటాడు. ఎనిమిదవది, అందరూ మాట్లాడుకుంటున్నారు కదా అని ఆధారంగా నువ్వు నమ్మాల్సిన అవసరం లేదు అంటాడు. వదంతులు పుకార్లు అందరూ మాట్లాడుకుంటారు, అది ఎంత నిజమో మనకు తెలియదు. తొమ్మిది, దానికి ఏదో ఒక లాజిక్ ఉంది కదా, తార్కికంగానే చెప్తున్నాడు కదా అని నమ్మాల్సిన అవసరం లేదు అంటాడు. 10, దాని ఇన్ఫరెన్స్ అంటారు, అంటే బేస్డ్ ఆన్ దీనికి ఏదో ఒక రీజనింగ్ ఉంది కదా, సో ఇలా మనకు కనిపిస్తుంది కదా రైటే అని నమ్మడమే కాదు, అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే నీ పర్సనల్ ప్రెజుడిస్తో నమ్మద్దు అంటాడు. 10వది, అంటే నీ నమ్మకాలకు నీ అభిప్రాయాలకు అనుగుణంగా ఉంది కనుక నమ్మద్దు. దీన్ని కన్ఫర్మేషన్ బయాస్ అంటారు సైకాలజీ. చాలామంది తనకు తాను నమ్మిన దానికి తన అభిప్రాయాలకు అనుగుణంగా ఉంటే అది నిజమే నమ్మేస్తారు. సో ఈ 10 సూత్రాలు GautamBuddha చెప్తాడు. ఇప్పుడు ఈ 10 అంశాల ఆధారంగా మనం నమ్మకూడదు అని బుద్ధుడు చెప్పాడు అంటే సహజంగా ఒక ప్రశ్న వస్తుంది, మరి బుద్ధుడు అన్నింటినీ తిరస్కరిస్తున్నాడా? అది కూడా వాస్తవం కాదు. అంటే పవిత్ర గ్రంథాలన్నింటినీ తిరస్కరించమని బుద్ధుడు చెప్పలేదు, గొప్ప గురువుల్ని తిరస్కరించమని బుద్ధుడు చెప్పలేదు, తార్కిక దృక్కోణం నుంచి చెప్పిన దాన్ని తిరస్కరించమని బుద్ధుడు చెప్పడం లేదు. బుద్ధుడు ఏమంటున్నాడంటే ఈ 10లో ఏవి కూడా తనంతట తానే నిజమని నమ్మలేము అంటాడు.
అందువల్ల ఈ 10 అన్నీ వృధా అని కాదు బుద్ధుడి బోధన. రాంగ్ ఇంటర్ప్రిటేషన్ కూడా చాలామంది చేస్తుంటారు. సో బుద్ధుడు వీటన్నిటిని తిరస్కరించాడు అని. బుద్ధుడు వాటిని తిరస్కరించలేదు, అవి మాత్రమే క్రైటీరియా కాదు అంటాడు. ఇవన్నీ ఉపయోగపడచ్చు, నువ్వు ఒక నిర్ణయం తీసుకోవటానికి ఉపయోగపడచ్చు, కాదని ఎవరని లేరు. కానీ అల్టిమేట్గా నీవు ఏది సరైంది అని ఆలోచనకు రావటానికి వీటన్నిటి ఆధారంగా ఎలాంటి ఆలోచన లేకుండా మీరు నమ్మకూడదు అంటాడు. సో దాన్ని మూఢత్వంతో నమ్మకూడదు, మూఢభక్తితో నమ్మకూడదు. మీలో ఉన్నటువంటి ఒక ఐడియాలజికల్ ప్రెసిడెన్స్, సైద్ధాంతిక జాడ్యం వల్ల నమ్మకూడదు. మీకున్నటువంటి ఛాందసవాద బిలీఫ్తో నమ్మకూడదు అనేది బుద్ధుడు చెప్పేది. బుద్ధుడు చెప్తున్నది CriticalThinking ఉండాలి, సొంతగా అది మంచి చెడుల్ని ఆలోచించే విచక్షణ జ్ఞానం ఉండాలి. కలాంలకు కూడా బుద్ధుడు చెప్పింది, ఇవన్నీ నేను చెప్తున్నాను కనుక మీరు నమ్మకండి. మరి దేన్ని నమ్మాలి అంటే, ఒకటి ఎక్స్పీరియన్షియల్ వెరిఫికేషన్, మీ అనుభవంలో అది సరైంది అని మీరే ఆలోచించి తార్కికంగా మీ అనుభవాలతో మీరు మీ వివేకంతో ఆలోచించండి. మీ ఆలోచన కీలకం ఇక్కడ అని చెప్తాడు. దేన్ని మనము బ్లైండ్గా ఫాలో కాకూడదు, దాన్ని మీ దృక్కోణం నుంచి మీరు ఆలోచించండి, ఇది రైటా రాంగా అని విచక్షణతో ఆలోచించండి అని చెప్తాడు. రెండు, మన ఈ ఆలోచన వల్ల కలిగేటువంటి పర్యవసానాలు ఏంటి, ఈ పని చేస్తే దీనివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి, అది ఆలోచించండి. ఏ ఆలోచన సరైంది అంటే ఏది ప్రజలకు ప్రయోజనం కలిగిస్తుంది, ప్రజల సంక్షేమానికి ఉపయోగపడుతుంది, జనహితం కొరకు ఉపయోగపడుతుంటే అది సరైన ఆలోచన అంటాడు. చాలా సింపుల్ టెస్ట్, అది ఏదైనా జనానికి ఉపయోగపడుతుందా లేదా చూడండి అంటాడు. మూడవది, ఎక్కువ మంది వివేకవంతులు దీన్ని అంగీకరిస్తున్నారా అని ఒక broad consensus of the wise ఉందా లేదా ఆలోచించండి. అన్నిటికన్నా ముఖ్యమైన ఈ రెండే. ఒకటి, నీ దృష్టితో నీవు ఆలోచించు, నీవు ఇంకొకరికి అవుట్సోర్స్ చేయకు నీ ఆలోచనని, నీ అనుభవంతో దాన్ని పరిశీలించు, నీ విజ్ఞానంతో దాన్ని పరీక్షించు, అప్పుడు కంక్లూషన్కి రా. వచ్చే ముందు ఒక టెస్ట్ పెట్టుకో, అది జనహితం కొరకు ఉపయోగపడుతుందా అనే ఆధారంగా నీ ఆలోచనకు రమ్మని గౌతమ బుద్ధుడి బోధన. ఇక ఎలా ఉండాలో కూడా ఎలా ఉండకూడదో కూడా గౌతమ బుద్ధుడు ఈ కలామ సుత్తలో చెప్తాడు. ఒకటి ఆశ, గ్రీడ్. రెండు హేట్, విద్వేషము. మూడు డెల్యూషన్, భ్రమ. ఈ మూడింటిని వదిలేయండి అని చెప్తాడు. అత్యాశ, విద్వేషము, భ్రమ.
ఈ అత్యాశ, విద్వేషము, భ్రమతో మనం ఏ ఆలోచించినా, ఏ అభిప్రాయానికి వచ్చినా, ఏ నిర్ణయం తీసుకున్నా అది ఖచ్చితంగా అనైతికమైంది. నీకు నష్టం జరుగుతుంది, ఇతరులకు నష్టం జరుగుతుంది, సమాజానికి వినాశకంగా మారుతుంది, మీకు కూడా మానసిక అశాంతికి కారణమవుతుంది. అందువల్ల మనం ఏ అభిప్రాయానికి వచ్చినా, ఏ నిర్ణయానికి వచ్చినా, ఏ ఆలోచన చేసినా అత్యాశ లేకుండా చూడండి. అలాగే విద్వేషం లేకుండా నేను ఆలోచిస్తున్నానా అని ఒక టెస్ట్ పెట్టుకోండి. లేదు నేను ఏమన్నా భ్రమల్లో ఉన్నానా అంటే నా నమ్మకం నేను నమ్మింది నిజమని భ్రమల్లో ఉన్నానా అని. సో చాలామంది తాను నమ్మేది నిజమని భ్రమల్లో ఉంటారు, దానివల్ల నష్టపోతూ ఉంటారు. అలా వాస్తవము ఉన్నది ఉన్నట్టుగా చూడకుండా తాను నమ్మేదే వాస్తవం అని భావిస్తారు. రాజకీయ నాయకులతో సహా చాలామంది తప్పులు చేస్తుంటారు, అందువల్ల నష్టపోతుంటారు. అందుకే ఈ మూడు చెప్పాడు, అత్యాశ, విద్వేషము, అలాగే భ్రమ. ఈ మూడింటి ఆధారంగా మీరు ఏం చేసినా అది అనైతికమైంది, అది నష్టదాయకమైంది మీకు, సమాజానికి, మీకు కూడా మానసిక అశాంతినిస్తుంది. ఈ మూడు లేకుండా ఏమి చేసినా మీకు లాభం, సమాజానికి లాభం, మీరు ప్రశాంతంగా జీవిస్తారు. ఇక ఈ మూడు లేకుండా నీవు జీవించావనుకోండి, ఒకవేళ పునర్జన్మ ఉన్నా ఖచ్చితంగా నీకు మంచి జన్మ వస్తుంది. ఒకవేళ పునర్జన్మ లేదు, నువ్వు ఎలాగో మంచిగానే జీవించావు వరకు ఇబ్బంది లేదు. ఇప్పుడు చాలామంది దేవభక్తులు కూడా దేవుడు శిక్షిస్తాడని భయపడుతుంటారు, కానీ అదే సమయంలో తప్పుడు పనులన్నీ చేస్తుంటారు. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు, పునర్జన్మ ఇలా తప్పు చేస్తే నెక్స్ట్ జన్మలో ప్రమాదంగా ఉంటుందంటారు, కానీ తప్పులు చేస్తూనే ఉంటారు. మధ్యలో దేవుడు కాపాడుతాడులే అని ఆ భారం ఏదో దేవుడి మీద వేస్తారు. దేవుడు ఎందుకు కాపాడుతాడు? దేవుడు ఉన్నది తప్పులు చేసిన వాళ్ళందరినీ క్షమించడానికి కాదు కదా. సో అందువల్లనే GautamBuddha ఏమంటాడు, అసలు జన్మ ఉంటుందా లేదా వీటన్నిటి వదిలేయండి. జన్మ ఉన్నా లేకపోయినా పునర్జన్మ, దేవుడు ఉన్నా లేకపోయినా మీరు నా ఎథికల్గా జీవించారనుకోండి, దేవుడు ఉంటే మిమ్మల్ని కాపాడతాడు, పునర్జన్మ ఉంటే మంచి జన్మనిస్తాడు. దేవుడు లేడనుకోండి, పునర్జన్మ లేదనుకోండి, అయినా మీరు హాయిగానే ఉంటారు కదా అంటాడు. సో అందువల్ల GautamBuddha ఇచ్చినటువంటి ఒక ప్రాక్టికల్ ప్రిన్సిపల్స్ ఆఫ్ లైఫ్, ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి, ఎలా విశ్వసించాలి, ఎలా అభిప్రాయానికి రావాలి అన్నదానికి ఈ ప్రాతిపదిక KalamaSutta. అందుకే బౌద్ధ బోధనలో అత్యంత ప్రాథమికమైనదే కాదు, అత్యంత ప్రత్యేకత కలిగినటువంటి సూత్రాలు ఈ KalamaSutta.